Hi friends, good morning. ఇది నేను గురువారం రోజు తీసిన వీడియో. అయితే ఇంతకుముందు పెట్టాను, పెడితే సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వచ్చిన దాన్ని పెట్టకూడదని చెప్పేసి మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టాను. మంత్రాలయంలో కొత్తగా కట్టారు టెంపుల్, ఇంతకుముందు ఉన్న టెంపుల్ లాగా కాదు ఇది. చాలా చక్కగా శిల్పాలను తీశారు. గోడలపైనే మళ్ళీ ఎలా అమర్చారో తెలియదు, సిమెంట్తో కట్టారో లేకపోతే ఏమన్నా రాళ్ళతో కట్టారో కానీ చాలా చక్కగా చెక్కారు. అసలు చూస్తూ ఉంటే అలానే చూస్తూ పోవాలనిపించింది నాకైతే. యూట్యూబ్లో పెడదామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కాకపోతే నాకు ఆ శిల్పాలను చూస్తుంటే అలాగే చూస్తూ మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. అబ్బా, ఇంత చక్కగా కూడా చెప్తారా దేవుడి బొమ్మలు అనిపించింది నాకు. అసలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారో. అసలు ఏదిగో కళ్యాణం జరిగేది, ఋషులు మంత్రాలు చదివేది, బాయి, గుళ్ళు, ఎక్కడెక్కడ ఏ ఏ గుళ్ళు ఉన్నాయి, ఏ ఏ ప్రదేశాల్లో ఏ ఏ దేవుళ్ళు ఉన్నారు, అన్నీ చాలా చక్కగా. అసలు మీరు మంత్రాలయం చూస్తే తెలుస్తుంది మీకు. చాలా వర్షం పడుతుందండి. మేము మంత్రాలయం పోయిన టైం నుంచి మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలోనే అలాగే చినుకులలోనే మొత్తము తడిసి నేల మొత్తము బురద బురద అయిపోయింది, చిత్తడి చిత్తడిగా ఉంది. అయినా అలాగే జనాలు ఏమాత్రం తగ్గలేదు. దర్శనం చేసుకునే వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. దర్శనం అయితే తొందరగానే అయిపోయింది, కానీ మాకు అన్నదానం కానీ చాలా లేట్ అయింది. ఎంత చక్కగా చెక్కారో చూడండి శిల్పాలను, ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క రకంగా. ఇది నేను అనుకుంటున్నాను సిమెంట్తోనే అలా నీట్గా సెట్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. మొత్తం ఫొటోస్ టైపు అంత నీట్గా కలర్స్ ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఆర్ట్ వేసిన దానిలాగా. మళ్ళా కింద నీట్గా చే రాశారు, ఏ టెంపుల్ ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది, ఫేమస్ ఏం టెంపుల్ అని చెప్పేసి రాశారు చూడండి. కింద కూడా విగ్రహం కింద నిన్నగా అవి కూడా పెట్టాను చూడండి. కానీ నేను మూడు వందల యాభై అన్లిమిటెడ్ మొబైల్ డేటా వేసుకున్నా కానీ అయిపోతుందండి. నాది ఫోర్ జీ మొబైల్ కదా, పొద్దున తొమ్మిది పది గంటలకల్లా అయిపోతుంది. అసలు నేను ఏం చేయాలో నాకే అర్థం కావడం లేదు.
ఇంకో శ్రీకృష్ణ పరమాత్మ ఉంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళని అడుక్కునే పొజిషన్కే వచ్చేసింది అండి. మళ్ళీ మొబైల్ డేటా వేయండి, మొబైల్ డేటా ఆన్ చేయండి, ఆన్ చేయండి, రీఛార్జ్ చేయండి, ఆన్ చేయండి, రీఛార్జ్ చేయండి. ప్రతి ఒక్క దానికి రిక్వెస్ట్ చేసి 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 అలసిపోయానండి నేనైతే. వీడియోలు తీసేదేమో కానీ నా తలపానం తోకపోతుంది. చదవండి మీరు, వీడియో కింద నీట్గా రాశారు చూడండి. ఏ ఒక్క టెంపుల్ ఎక్కడ ఉంది, ఏ ఒక్క దేవస్థానం ఎక్కడ ఉందని చెప్పేసి రాశారు కింద. నేను మాట్లాడే విధానం మొరటుగా ఉండొచ్చు కానీ ప్రతి ఒక్కటి నేను కూడా చెప్తూ ఉన్నానండి. మాట్లాడే విధానం అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ పోతూ ఉంటే వస్తుంది కదండి ఎవరికైనా కానీ. నేను ఈ మధ్యలోనే స్టార్ట్ చేశాను కదండి ఓన్ కంటెంట్ వీడియోలు, అందుకోసమే ఇంకా చక్కగా రాదు అండి నాకు. అయినా మందిలో తిరిగి మందిలో మాట్లాడుతూ చేస్తూ ఉంటే వచ్చేస్తుంది కదండి. కాకపోతే నేను ఎప్పుడు ఒక్కదాన్ని ఇంట్లో ఉంటూ ఇంట్లో ఉంటూ నాకు బిజినెస్ టాలెంట్ ఉంది కానీ ఇలాంటి మాట్లాడేది ఓన్ కంటెంట్తో చాలామంది చాలా చక్కగా మాట్లాడతారు వంటల వీడియోలు చేస్తూ కూడా. నాకు అది కూడా రాదండి. ఈ మధ్యలో ఇప్పుడిప్పుడు తీస్తూ చేస్తూ వస్తున్నాను. లక్ష్మక్క అయితే పండు ఒలిచి నోట్లో పెట్టినట్లు చెప్తుంది నాకు, కానీ నాకు అర్థం కావడం లేదు. పాపం స్క్రీన్ షాట్ తీసి మరీ పంపిస్తుంది నాకు, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని. తన రుణం ఈ జీవితంలో మర్చిపోలేను నేను. రాధికక్కనేమో లైవ్లో నాకు సపోర్ట్గా నిలుస్తుంటే, లక్ష్మక్కనేమో అన్ని వీడియోలు ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి పంపిస్తుంది. వీళ్ళిద్దరు రుణం ఎప్పుడు జీవితంలో మర్చిపోలేను నేను. కొందరి వల్ల నేను లైవ్లో ఆఫ్ చేసుకున్నా కానీ కొందరి వల్ల వీడియోలు చేసుకుంటున్నాను. కానీ ఏమన్నా కానీ మంత్రాలయంలో ఈ ప్రదేశాలను చూసే వరకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చుట్టూ మధ్యలో టెంపుల్ చుట్టూ అటు సైడు ఇటు సైడు ఇట్లా అన్ని శిల్పాలు ఇట్లా చేసి సెట్ చేసి దాని కింద మ్యాటర్స్ రాసి పెట్టారండి చాలా చక్కగా. కాకపోతే ఒక్కరోజు ఉంటే సరిపోదండి, ఒక్క రెండు రోజులు ఉంటే తనివి తీర నదిలో స్నానాలు చేసి, కానీ మన ఈ బిజీ లైఫ్లో టూ డేస్ అంటే ఉండలేం కదండి. అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చేసానండి. వచ్చేసాను కానీ ఆ వీడియో మిస్ అయినట్లుందండి. ఇప్పుడు ప్రసాదాల కాడ కూర్చున్నాను, మా వారు ప్రసాదాలు తేవడానికి వెళ్ళిపోయారు. ఇక్కడ మంత్రాలయంలో ప్రసాదం కొబ్బరి, బొంబాయి రవ్వ, చక్కెరతో చేసినటివి బిస్కెట్స్ టైప్ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదేమైనా దేవుని ప్రసాదం అంటే మనం కళ్ళకద్దుకొని తింటాం కదండి.
ఇక్కడ మేము ఫోటో దిగామండి, ఇద్దరం భార్యాభర్తలము. అది ఫ్రేమ్ కట్టించుకొని పెట్టుకోవాలండి. వంద రూపాయలకే తీశారండి ఫ్రేమ్. అది చక్కగా వచ్చిందండి. టెంపుల్ వెనకాల టెంపుల్ వచ్చేసింది. కింద నుంచి పై వరకు తీశారండి. నీట్గా చక్కగా పొడవుగా మంచిగా తీశారు. కానీ ఇక్కడ వేషధారణ చాలామంది చాలా అసహ్యంగా వేసుకున్నారండి. దేవస్థానాలకు వచ్చినప్పుడు ఇలా స్లీవ్లెస్ హ్యాండ్స్ వేసుకొని మరీ తిరుగుతున్నారు జనాలు. అలా ఉండకూడదు. చాలామంది పద్ధతిగా పట్టు చీరలు, ధోతీలు, అడ్డపంచలు కట్టుకొని ఉంటే కొందరు వేస్ట్ ముఖాలు మాత్రము స్లీవ్లెస్ హ్యాండ్స్తో అందరినీ దేవుని చూడనీకి వస్తే దేవుని చూడకుండా వాళ్ళని చూడ చూసేటట్లు చేసుకుంటున్నారు. అది చాలా పాపం కలుగుతుందండి. దేవ సన్నిధికి వచ్చినప్పుడు మనం చాలా పద్ధతిగా ఉండాలి కదా. కొందరు ఉంటారు దళిద్రులు, ఎక్కడికి వచ్చినామని కూడా మర్చిపోతారు. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు సింపుల్గా, నీట్గా, పద్ధతిగా తయారు కావాలి. కానీ కారు ఇక్కడ జనాలు అలా ఉన్నారు. మార్నింగ్ నేను అర్ధ గంట సెట్ చేసి ఇచ్చాను, కానీ ఆ వీడియోలో సౌండ్ పోయలేదండి, నెట్ అయిపోయింది. నాకు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను కదా, అందుకోసమే మొబైల్ నెట్ అంతా వేస్ట్ అయిపోతుంది. నా గొంతు కూడా బొంగురు గొంతు వచ్చేస్తుంది. ఏదో జాబ్కి వెళ్ళినట్ల ప్యాంట్ షర్ట్ కాకుండా అడ్డపంచ, టవాలు, లుంగి కట్టుకొని వస్తే దేవుడి దగ్గర దర్శనానికి చాలా బాగుంటుంది కదండి. నా బ్లౌజ్ షోల్డర్స్ అయితే అవుట్ అవుతున్నాయి. ఏమో అంటారు కదా, ఏ పని చేసే వాళ్ళకి ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు అన్నట్ల. నాట్స్ పెట్టుకుంటే సెట్ అవుతుందండి, నాట్స్ పెట్టుకోలేదు నేను. ఆ విగ్రహాలపైనే ఉంది చూడండి నా మనసు మొత్తం. విగ్రహాలే విగ్రహాలే విగ్రహాలే. సైడ్లకి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో లెక్క పెట్టుకోలేదు. నెక్స్ట్ టైం పోయినప్పుడు లెక్క పెట్టుకోవాలండి. మీరు లెక్క పెట్టుకున్నారా ఎవరైనా? మంత్రాలయం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా అవతల సైడ్కి ఎన్ని ఉన్నాయి, ఇవతల సైడ్కి ఎన్ని ఉన్నాయని? నేనైతే లెక్క పెట్టుకోలేదండి. ఈసారి ఎవరైనా పోతే కనుక ఖచ్చితంగా లెక్క పెట్టు పెట్టుకోమని చెప్తానండి నేను. చాలా చక్కగా ఉన్నాయి. అందరూ అసలు దేవుని దగ్గర కింద పైన అని ఆలోచించుకోకుండా గోమాతలు కూడా ఎలా పడుకున్నాయో చూసారా. ప్రశాంతంగా ఉందండి వాతావరణం. కానీ టాయిలెట్స్ మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. నేనైతే అనుభవించిన బాధని ఫస్ట్ దిగంగానే ఆ బాధని అనుభవించిన. గ్యాస్ ఫామ్ ఉన్నందుకు నాకు ట్యాబ్లెట్స్ ఇచ్చారు డాక్టర్ వాళ్ళు. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ స్టార్ట్ అయ్యి నాకు అది ఇదే చాలా బాధ అనుభవించిన ఒక రెండు గంటలు. ఆ తర్వాత కొంచెం ప్రశాంతంగా అయినా. నది తీరాన ఉన్నాయి టాయిలెట్స్, అంత దూరం వెళ్ళాము మేము. దైవ దర్శనానికి వెళ్ళాను కానీ ఆ దైవ దర్శనం ఏమో కానీ మా ఆయనతో మాత్రం తిట్లు చాలా అనుభవించిన నేను.
ఓకేనా ఫ్రెండ్స్? తిన్నారా? ఏం తిన్నారు? ఇది గురువారం రోజు తీసిన వీడియో, అమావాస్య రోజు. మీకోసమని నేను చాలా కష్టపడి, అందరు నా దిక్కే చూస్తున్నారు. చూసినా పర్వాలేదు, యూట్యూబ్లో పెడితే మా ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కదండి, కష్టపడి తీశానండి. ఎంత చక్కగా ఉందో చూడండి ఆకాశం కూడా. ఆకాశం మధ్యలో మంత్రాలయ రాఘవేంద్ర స్వామి చాలా చక్కగా కనపడుతున్నాడు.